మీ ఉత్తరానికి ఉప్మాకి thanks. నా పొజిషన్ అర్థం చేసుకొని నన్ను నా తప్పును క్షమించినందుకు మళ్ళీ thanks. Sorry, మిమ్మల్ని చూడకపోయినా మీ రైటింగ్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి మీ రూపాన్ని ఊహించడానికి ట్రై చేస్తున్నాను. చాలా థ్రిల్లింగ్గా ఉంది కదా మన పరిచయం. కనీసం పేరైనా చెప్తారా, లేక ఎస్తోనే సరిపెట్టుకోమంటారా? చెప్పండి ప్లీజ్.
హాయ్. చాలా సంవత్సరాల తర్వాత ఆదిమర్షి నిద్రపోయాను. మన పరిచయం థ్రిల్లింగ్గా ఉందని రాశారు. అవును, నాకు అలాగే ఉంది. మీకు సామాన్లేం లేవా? ఉంటే రూమ్లో సర్దుకోవచ్చు. నా పేరు అడిగారు కదూ, నా పేరు వెరీ వెరీ పాపులర్. తెల్లారితే లక్షలాది మంది తెలుగు నోళ్లలో నానుతూ ఉంటుంది. ఊహించండి. చెప్పుకోలేకపోతే నిజాయితీగా ఓటం ఒప్పుకొని స్వాతి వీక్లీ పేజీలు తిప్పండి, మీకే తెలుస్తుంది. బాయ్. ఎస్, <laughs> ఇది నా పేరు. మరి మీ పేరు?
ఓహో, అయితే మీ పేరు స్వాత అన్నమాట. మరి నా పేరేంటనగా మీరు అడిగారు?
అనిల్.
ఏంటి సంగీతం? అర్థమైంది. ఆకాశం వంక చూపులు, మధ్య మధ్యలో పాటలు, డౌట్ లేదు. ఇది అదేనా?
ఏది?
లవ్ భయ్యా.
భలే కనిపెట్టేశావరా.
అమెరికా వెళ్ళావనా మజాకా? ఆ మాత్రం కనిపెట్టే తెలివితేటలు లేకుండానే వీసాకి ట్రై చేశాను అనుకున్నావా భయ్యా? ఇంతకీ ఆ సుందరి ఎవరు భయ్యా?
నా రూమ్మేట్ అని చెప్పాను గుర్తుందా? మేము ఒకరినొకరు చూసుకోకుండా లెటర్స్ రాసుకుంటూ బాగా దగ్గర అయ్యాంరా.
Very bad. ఇదే అమెరికాలో అయితే ఈ మాత్రం దగ్గర అయితే చాలు, పిల్లలు పుట్టేస్తారు.
ఏడు సేవలే, ఇది ఇండియా, ఒక ఇండియన్ లాగా ఆలోచించు.
దీన్నే ఇంగ్లీష్ లో సైడ్ కర్టెన్ లవ్ అంటారు. అంటే చూసుకోకుండానే ప్రేమించుకోవటం. మ్యాటర్ అర్థమైందా? నేను అమెరికా వెళ్ళేంత లోపే నీ ప్రేమ కథను కాస్త పెళ్లి దాకా తెస్తే 4 అక్షంతలు వేసి వెళ్ళిపోతాను. కాస్త స్పీడప్ చేయి బ్రదరు.
<laughs> ట్రై చేస్తాను రా.
ఏంటి ఎస్ఐ గారు?
ఏట్రా?
మన సిఐ గారు మిసెస్ గారు ఎలకల మంది తిని చనిపోయారట.
ఆవిడ ఏం కొన్నా రుచి చూసే కొంటుందిరా. ఇవాళ ఎలకల మందు కూడా కొనే ముందు రుచి చూసింది, మరణించింది.
వెరీ హ్యాపీ అండి.
ఏమండి బాబాయ్ గారు?
ఆ అమ్మాయి పిలుస్తుంది నన్నేననుకుంటాను. ఏమ్మా నన్నేనా పిలుస్తా?
అవునండి.
రే నువ్వు వెళ్ళా కోడిపెట్ట సంగతి చూసురా.
అలాగే.
ఏంటమ్మా మ్యాటర్?
అదిగో వస్తున్నాడే వాడే. ఆ మధ్య అనురాగ్ రెస్టారెంట్ లో నా పర్స్ కొట్టేశాడు. భయపెట్టో బతిమాలో నాది నాకు ఇప్పించేద్దరు ప్లీజ్.
గ్యారంటీకి అతనేనా? బాగా ఆలోచించుకోమ్మా.
ఫేస్ నాకు బాగా గుర్తు, డౌట్ లేదండి, వాడే.
నువ్వు చెప్పింది బాగానే ఉంది కానమ్మా, ఎలా ప్రూవ్ చేయడం? ఓ పని చెయ్యి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తెలివిగా మేనేజ్ చేసి ఆ కుర్రాడి చేతే నిజం చెప్పిస్తా.
అలాగే అలాగే.
ఇప్పుడు చూసుకో.
How are you?
Who are you?
నీ పేరేమిట్రా?
రా. ఏమయ్యా, పబ్లిక్తో ఎలాగైనా మాట్లాడేది? కాస్త మర్యాదగా అడగొచ్చుగా. అయినా నా పేరుతో నీకేంటి పని?
చెబుతాను గానీ రేలంగి వెంకట్రావు గారి పేరు ఎప్పుడైనా విన్నావా?
వాడెవడు?
నేనే. ఇంటి పేరు రేలంగి కదా అని ముసిముసి నవ్వులు నవ్వకో, మందంతా సీరియస్ వ్యవహారం.
అయితే ఏంటంట?
ఏమిటంట, మొన్న నువ్వు ఆడపిల్ల పర్సు కొట్టేశావు అవునా?
కొట్టేయడమా? నేనా? ఇది ఎక్కడ కామెడీ అండి బాబు.
అయితే నువ్వు దొంగతనమే చేయలేదంటావు అవునా?
దొంగతనం అంటే ఓ అమ్మాయి మనసు దొంగతనం చేశాను అనుకోండి.
ఇదిగో, నీ సొంత స్టోరీలు మాకొద్దు. నవంబర్ 28th Anurag restaurant లో నా పర్స్ కొట్టేశావా లేదా?
ఇంతకు మీరెవరు?
ఆ పర్సు అని రావిడే. ఏమ్మా, నీ పర్సు కొట్టేసింది ఇతనేగా?
ఖచ్చితంగా వీడే.
అండోయ్, మీరు ఎవరో నాకు తెలియదు కానీ కొంచెం మర్యాదగా మాట్లాడితే బెటర్ ఏమో.
దొంగలతో అలాగే మాట్లాడతారు.
అంటే నేను దొంగనా?
ఎస్, నువ్వే దొంగవి. ఎందుకని ఆ రోజు ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకో, నీకే అర్థమవుతుంది. నేను ఇన్ని మాట్లాడుతున్నా నీలో ఏ మూమెంటు లేదంటే అర్థం ఏంటో తెలుసా? ఆ వెధవ పని నువ్వే చేశావని.
నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ అమ్మా. ఏమయ్యా,
చెయ్యని వాడెవడు ఇన్ని తిట్లు భరించాడు మరి.
ఇది కరెక్టే, మాట్లాడమేంటి?
సరే, ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, నీకే గనక మానం, అభిమానం, సిగ్గు, శరం లాంటివేమైనా ఉంటే నా పర్సు నాకిచ్చే.
అమ్మా
thanks బాబాయ్ గారు.
జాగ్రత్తమ్మా.
బందర్లో ఉన్న నా బెస్ట్ ఫ్రెండ్ బందా కనకలింగేశ్వరరావు వాడు సెకండ్ సెటప్ పట్టిన గుమ్మడోడియాలు పోస్ట్ లో పంపిస్తే టేస్ట్ గా ఉన్నాయి కదా అని లాస్ట్ పీస్ దాకా ఫాస్ట్ గా లాగించి ఈస్ట్ మారేడుపల్లిలో ఉన్న నా బెస్ట్ ఫ్రెండ్ కి బెస్ట్ విషయం చెప్దామని ఎండలో రోస్ట్ లో వెళ్తుంటే హానెస్ట్ గా చెప్తున్నానండి.
వెళ్ళరా బాబు. కర్మ.
స్టమక్ లో ఉన్న ఒడియాలు టెర్రరిస్ట్ లాగా ఎదురు తిరిగితే లెట్రిన్ వెళ్ళటం మస్ట్ అని వెనక్కి తిరిగి వెళ్తుంటే మోస్ట్ అన్వాంటెడ్ పర్సన్ పోయిట్ పాపారావు ఎదురై గోస్ట్ రైటర్ గా మోస్ట్ బ్రిలియంట్ స్టోరీ రచించాను వినమని చెప్తుంటే గోస్ట్ బెటరా వేస్ట్ బెటరా రోస్ట్ బెటరా ఈస్ట్ బెటరా అని ఈస్ట్ వైపు తిరిగి దండం పెట్టుకుంటే తిరుపతి కనబడింది.
అబ్బో ఓ
టూరిస్టులు అందరూ నన్నే గోస్ట్ అని చూస్తుంటే నా వేస్ట్ ఫేస్ తోటి వాళ్ళు ఫాస్ట్ గా తిట్టినప్పుడు నన్ను రోస్ట్ చేసేయాలని అందరూ తరుగుతుంటే లైఫ్ లో ఇదే లాస్ట్ పాయింట్, నెక్స్ట్ సీన్ ఏమన్నా ఉందా అని ఆలోచించుకుంటూ తిరుపతి ఘాటీ మీద మిస్ట్ లో జాగింగ్ చేస్తుంటే డస్ట్ ముక్కులోకి వెళ్ళి తుమ్మినప్పుడు నా రిస్ట్ వాచి జారి పడిపోతే తరస్తుతో నా గొంతు చేసిన ఆర్తనాదం ఎలా ఉంటుందో మీకు తెలుసా?
ఏంటయ్యా అది?
ఇక్కడి నుంచే మీరు దీన్ని బాగా ఫాలో చేయాలి.
మ్యాటర్లోకి రా. పని అయిందా?
రివర్స్ అయిందండి.
ఎలాగా?
ఎలాగా అంటే చేపల పులుసులో పురుగుల మందు కల్పించాను. సరిగ్గా ఈడు తినే టైంకి ఊరి నుంచి వచ్చినాడు బంధువు, వీడిని పక్కన పెట్టి ఆడు మెక్కేశాడు.
ఆ తర్వాత
తర్వాత ఏముంది, బంధువు చచ్చిపోయాడు, ఈడు మిగిలిపోయాడు. మిగిలిపోయాడు మనం ఏం చేస్తాం?
ఆగా, మా ఇంట్లోనే అలాగే జరిగిందే.
దీనికి మనకి కొంచెం తేడా ఉంది లేదు.
చిచ్చి చిచ్చి చిచ్చి, నాకు అన్ని ట్రబుల్స్ ఏనండి. నా మనసంతా ఇరిగిపోయింది. నాకు ఇది వద్దు, నేను వేరే పిల్లని చూసుకుంటాను.
అయితే అమ్మాయిని మా ఇంట్లో వదిలే.
ఈడేవాడు
నువ్వు ఉండే తప్పయ్యా, అనుకున్నది సాధించాలి, అదే మగతనం అంటేనే.
ఆఫ్ కోర్స్
ఆ నంతం చేసి దాని మారుమని వాడిదాకా నువ్వు అసలు నిద్రకూడదు.
అంటే నువ్వు స్లీప్లెస్ టాబ్లెట్లు వేసుకోవాలన్నమాట.
నువ్వు ఊరికా మధ్యలోనా? మీరే ఏదో మంచి ఐడియా చెప్పండి.
500 అవుద్ది.
1000 రూపాయలు తీసుకోగాని చెప్పు.
నా దగ్గర లక్కీకెత్తి ఉంది, దాన్ని నీకు ఇస్తాను.
ఆహా,
ఇదిగో.
దీంతో ఏ పని తలపెట్టినా ఇంతవరకు తిరగలేదు.
ఓహోహో.
రాత్రిపూట ఏదో నిద్రపోతున్నప్పుడు నల్లటి ముసుగేసుకుని వెళ్ళి ఆడు పొత్తు కడుపులో కత్తితో కసకస పొడిచి పారే.
పారేస్తాడు, బానే ఉంది. ఆ కత్తి పోలీసు వాళ్ళకి దొరికితేనా?
నువ్వు టెన్షన్ పెట్టక మధ్యలోనా. సార్, పెద్ద మనసుతోటి ఇది ఇచ్చేసి మీరే ఆశీర్వదించండి.
ఇదిగో పెద్దోడిని చేదస్తం కొద్దీ చెప్తున్నానని అనుకోపోతే ఆ నేసేసిన ఈ నెత్తురు కత్తి నా కంటికి చూపించాలి.
అనుకోను. మీరు చూడలేరేమో, నెత్తురు చూస్తే మీ కళ్ళు తిరుగుతాయేమో.
యా No problem.
అయితే ఓకే.
ఏమయ్యా అనిల్, ఇవాళ తారీఖు ఎంత?
అతన్ని అడిగితే ఎందుకు, క్యాలెండర్ కొనుక్కోవచ్చు కదా.
నిన్ను చంపేస్తాను రే. ఏమయ్యా, అద్దె కట్టాలన్న సంగతి మర్చిపోయావా? ఏంటా సైలెన్స్?
ఈ నెల కొంచెం ఇబ్బందులు పడ్డాను.
అయ్య బాబాయ్, పడ్డావా? దెబ్బలేం తగలేదు కదా?
నువ్వు నోర్మై. ఏమయ్యా, మొదటి నెలలోనే ఇలా కథలన్నీ చెప్తున్నావు? నీ కోసం నేనెంత రిస్క్ తీసుకుంటున్నానో తెలుసా?
రిస్కా రిస్కున్నారా?
ఇదంతా ఎందుకు కానీ బాబు, ముందు నువ్వు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళు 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 వెళ్ళు.
ఇదిగో సత్యానందం, నీ బాకీ అడగకూడదు అని అడిగినా సరే చాలా ఎర్లీగా తీర్చేస్తాను, ప్లీజ్.
డియర్ స్వాతి, ఈరోజు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాను. ఎందుకో తెలుసా? 30 రోజులు నిద్ర లేక తిండి లేక డ్యూటీ చేసి జీతం రాళ్ళు చేతి రాగానే ఒక రాక్షసి తన్నుకుపోయింది. తెల్లవారు లేచింది మొదలు తిరిగి పడుకునేదాకా డబ్బు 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 ఇదే గోల. ఇంటివాడు, హోటల్వాడు, అప్పులవాడు గద్దలాగా పీకు తింటుంటే ఈ మహానగరంలో ఎవరిని అడుగుతాం? ఎవడి గోలవాడిది. మనిషి తిండి లేక గాలి నీరు లేక చావడట, ధైర్యం లేకే చస్తాడట. కొద్దిగా ధైర్యాన్ని అప్పుగా ఇస్తారా? అవసరమైనప్పుడు తిరిగి ఇచ్చేస్తానుగా, ప్రామిస్.
అనిల్, మా ఫ్రెండ్ పర్సులో నుంచి 1000 రూపాయలు తీసిస్తున్నాను, అందాక వాడుకోండి. స్వాతి.
ఏంటబ్బాయ్, మంచి మూడ్లో ఉన్నా ఏంటి కదా?
అబ్బో, డబ్బులు మంచి దండిగా ఉన్నట్టున్నాయే.
ఉంటాయి ఉంటాయి.
ఎవరిచ్చారో చెప్తే మేము హ్యాపీ ఫీల్ అవుతాం కదా.
అది ఏంటంటే
చెప్పు.
<laughs> అదందరికీ చెప్పుకునేవయ్యా. బాధల్ని కష్టాల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్ దొరకటం కన్నా మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి.
ఎవరా ఫ్రెండు?
అబ్బా, ఫ్రెండ్ అంటే తనే.
తను అంటే ఎవరా అమ్మాయి?
తనంటే తనుజని, నా బెస్ట్ ఫ్రెండ్.
బాగా డబ్బున్నమ్మాయా? ఎక్కడుంటుందో?
ఎక్కడ ఉంటుందంటే ఆ గుర్తొచ్చింది, మన కాలేజీలో మాత్రం కాదు.
ఎక్కడో? ఎక్కడంటే మన కాలనీ కాదంటావేటి? నీకేమైనా మెంటల కింద?
నాకు అదే డౌట్.
మెంట్లు అతనికి కాదు, మీకు. ఏదో స్టోరీ ఉంది, దాస్తున్నాడు.
అమ్మా అమ్మా అమ్మా, నీకోసం వస్తున్నా.
ఏంటి బాబాయ్ గారు?
మంచి వాళ్ళని మంచితనాన్ని మనం కాపాడుకోవాలమ్మా. లేకపోతే ఈ ప్రపంచంలో మంచితనం అనేది మంచులాగా కరిగిపోయి అస్సలు లేకుండా పోతుంది.
ఇదంతా నాకెందుకు చెప్తున్నట్టు?
ఆ రోజు ఒక మంచివాణ్ణి మనం దొంగ అని అవమానించామమ్మా.
వాడు నిజంగా దొంగేనండి.
కాదమ్మా, అసలు దొంగ దొరికాడు. ఇదిగో నీ పర్సు.
తప్పు చేశాం బాబాయ్ గారు, పొరపాటైపోయింది. ఇప్పుడు ఎలాగా?
అతని పర్సు నీ దగ్గరే ఉంది కదమ్మా?
ఉందండి. పాపం శాలరీ కాబోలు మొత్తం మనకిచ్చి వెళ్ళిపోయాడు. ఎంత సఫర్ అవుతున్నాడో ఏంటో.
ఈసారి కనపడినప్పుడు ఇచ్చేసి సారీ చెప్పమ్మా.
అలాగే బాబాయ్ గారు.
Sir gas!
ఎందుకే ఎలా అరుస్తావు? మెల్లిగా పిలవచ్చుగా.
ఆ పుట్టిరాజు గారింటి జనం తెగ వస్తా పోతా ఉంటే ఆ గోల్లో మీకు కనపడదని అలా అరిచాను సార్. అంతమంది వస్తా పోతా ఉన్నారు. ఆ పుట్టిరాజు గారు ఏం చేస్తుంటారు సార్?
అప్పులు. అవును, గ్యాస్ సామాన్ ఎవరు చెప్పారు నీకు?
ఉదయాన్నే అమ్మగారు చెప్పారు సార్, ఇంటి దగ్గర సారుంటారు, టేబుల్ మీద కవర్లో డబ్బులుంటాయని చెప్పారు సార్.
ఆహా,
మేడం గారికి పెళ్లి కాకముందు గ్యాస్ సిలిండర్ ఆ గొట్టాల సరోజిని గారింటో పెట్టమనేవారు.
ఓహో,
మీ పెళ్ళి అన్నాళ్ళైంది సార్.
మా బిడ్డ గురించే కదా.
ఎందుకు సార్ అలా సిగ్గుపడతారు సార్? మీకు ఈ విషయం తెలుసా సార్? అమ్మగారు మాకు బాగా పరిచయం సార్. అందుకే గ్యాస్ ఎంత షార్టేజ్ వచ్చినా గానీ అమ్మగారు అడిగిన వెంటనే లేదనకుండా ఓ బండ స్పేర్ చేస్తాం సార్. ఆవిడంటే మాకంత రెస్పెక్ట్ సార్. సార్ <laughs> అమ్మగారి సెలక్షన్ సూపర్ సార్. ఏది ఏమైనా గానీ మీ ఇద్దరిని పక్క పక్కన పెట్టి చూస్తే హైటు వెయిటు అబ్బబ్బబ్బ సూపర్ కపుల్ సార్. వస్తా సార్, మంచిది సార్.
ఓకే, మంచిది.
Best of luck sir.